స్వర్గంలో గొలుసులతో బంధించబడి ఉన్న ఈ మ్యాజిక్ పెన్సిల్ ఒక్కసారిగా విడుదల అయ్యి భూలోకంలో ఉన్న ఒక సాధారణ కుర్రాడి దగ్గర ఉన్న పెన్సిల్లోకి దూరుతుంది. అయితే ఈ కుర్రాడు హాస్పిటల్లో ఉన్న తన చెల్లెలి కోసం ఏదైనా బొమ్మ గీయాలని అనుకుంటాడు. అప్పుడు ఇతడు ఈ పెన్సిల్ తీసుకుని కొన్ని గోల్డ్ బిస్కెట్లు డ్రాయింగ్ లాగా గీస్తాడు. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. ఈమె ఈ కుర్రాడిపై కోపంతో ఈ డ్రాయింగ్ కిటికీలో నుండి బయటకు విసిరేస్తుంది. ఇంతలో ఆ డ్రాయింగ్లో ఉన్నట్లుగానే గోల్డ్ బిస్కెట్లు ఒకసారిగా బయటికి వచ్చి కింద పడిపోతాయి. అప్పుడు కింద ఉన్న జనాలు ఈ గోల్డ్ బిస్కెట్లు ఏరుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ కుర్రాడి స్నేహితుడు హాస్పిటల్కి వస్తాడు. చెల్లెలి సర్జరీ ఫీజు కట్టడానికి మనకి ఒక మార్గం దొరికిందని చెప్పాడు. అయితే ఒక కోటీశ్వరాలు తప్పిపోయినా తన కుక్క ఫోటోను గీస్తే పది లక్షలు బహుమతి ఇస్తానని ప్రకటించింది అని ఇతడు చెప్తాడు. ఇందుకు ఈ కుర్రాడు ఒప్పుకుంటాడు. అయితే ఈ కుర్రాడు డ్రాయింగ్ గీసిన తర్వాత అక్కడే ఉన్న ఒక చెడ్డ కుర్రాడు ఈ డ్రాయింగ్ చాలా చెత్తగా ఉందని డ్రాయింగ్ పట్టుకుని చింపేస్తాడు. ఇంతలో ఆ డ్రాయింగ్లో నుండి ఇతడు గీసినట్లుగానే ఆ కుక్క వచ్చేస్తుంది. ఈ పెద్దని కుక్కను చూసి అక్కడ ఉన్న వారంతా భయపడి వెనక్కి తగ్గుతారు. అప్పుడు ఈ అమ్మాయి ఈ కుక్క తనదేనని గుర్తించి ఈ పెన్సిల్కి మాయశక్తులు ఉన్నాయని కనిపెడుతుంది. కానీ మిగతా వాళ్ళు ఈ కుక్క కిటికీలో నుండి దూకి వచ్చిందని చెప్తారు. కానీ ఈ కుర్రాడికి ఈ కుక్క తన డ్రాయింగ్లో నుండే వచ్చిందని గుర్తుంటుంది. ఇంతలో ఇతడు అక్కడి నుండి వెళ్లిపోతూ ఉండగా ఈ అమ్మాయి ఇతడి పెన్సిల్ను చూసి ఇస్తానని ఇవ్వమంటుంది. అయితే ఈ కుర్రాడు ఇది సాధారణ పెన్సిలేనని చెప్పి ఈమెకు ఇస్తాడు. కానీ ఈ అమ్మాయి ఒక డ్రాయింగ్ గీసి చూడగా ఆ డ్రాయింగ్కు ప్రాణం రాదు. అప్పుడు పక్కనే ఉన్న మాస్టర్ ఇలాంటి మాయా పెన్సిళ్లు ఒక్కరినే తమ యజమానిగా ఎన్నుకుంటాయని, ఆ యజమానికి గీసినప్పుడే ఆ డ్రాయింగ్లకు ప్రాణం వస్తుందని చెప్తాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.